హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? డైలీ వ్లాగ్స్ పెడతా అని చెప్పి ఒక 2-3 డేస్ డైలీ పెట్టావు, మళ్ళీ ఎట్లా పోయావు అనుకుంటున్నారా? కొంచెం పనులుండి బిజీ అయిపోయి పెట్టలేకపోయానండి. నెక్స్ట్ నుంచి అయితే కంపల్సరీగా పెడుతూ ఉంటాను. ఇదైతే సండే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి కార్తీక మాసం అయితే నాన్ వెజ్ ఏదో చూపిస్తున్నా అనుకుంటున్నారా? తినకపోయినా ఇంట్లో వాళ్ళ కోసం తప్పదు కదండి చేయడం, అందుకోసం అని చెప్పి సండే వ్లాగ్ అండి ఇది. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మధ్యలో ఎప్పుడో అనుకుంటారేమో, కాదు. అప్పటి నుంచి ఇంకైతే తీయలేదు, సండేనే లాస్ట్ వ్లాగ్. ఇది కూడా చాలా చిన్న వ్లాగే. ఇంకా మార్నింగ్ ఏం కాదులే, సండేనే కదా స్కూల్ లేదని చెప్పి కొంచెం లేట్గానే లేసాను. లేసైతే ఫస్ట్ అయితే మీకు ఎందుకబ్బా ప్రతి వీడియోలో బయట చూపిస్తా అనుకుంటున్నారా? కొంచెం గ్రీన్గా పచ్చగా ఉంది కదా, పొద్దు పొద్దున్నే మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుంది, మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. నేనైతే బాల్కనీలో కొద్దిసేపు నిలబడుకుంటాను అలాగా, అలాగే మీకు కూడా చూపించాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయట ముగ్గు పెట్టేసి వచ్చేసి ఏ వాషింగ్కి బట్టలు అయితే వేసేసుకున్నాను. ఇంకా సండే అయితే మనం అందరూ అనుకుంటూ ఉంటారు సండే అంటే కొంచెం రిలాక్స్గా ఉండొచ్చులే అని. మనం నిద్ర లేవడం మాత్రమే కొంచెం బద్దకిస్తా అంతే. లేచిన తర్వాత చాలా ఫుల్ పనులు అయితే ఉంటాయి. ఎందుకంటే సండే అయితే చాలు ఇంకా బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, కనీసం వీక్ ఒకసారైనా బెడ్షీట్ అయితే చేంజ్ చేసుకోవాలి కదా. ఇంకా పక్క తడిపే పిల్లలు ఉంటే చెప్పనక్కర్లేదు, రోజుకి వారంలో 2-3 సార్లు అయినా కంపల్సరీగా తీయాలి. మా చిన్నోడు కూడా ఉన్నాడు, కాకపోతే వర్షాకాలం అని డైపర్లు అయితే వాడుతూ ఉన్నాము. ఇంకా బట్టలన్నీ అయిపోయిన తర్వాత వాషింగ్కి అయితే వేసి వచ్చేసాను. ఈ లోపల ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చేసారు మా వారు. దాన్ని అయితే ఇది నాటుకోడి, అది తీసుకొచ్చేసరికి దాన్ని అయితే నీట్గా కడిగేసిన తర్వాత లాస్ట్లో ఇలా ఉప్పు పసుపు వేసి ఒకసారి వాష్ చేసుకున్నామంటే మనకైతే ఎటువంటి స్మెల్ అది లేకుండా చాలా నీట్గా ఉంటుంది. మనం నీట్గా కడగకపోయినా సరే ఇలా వేసి కడిగామంటే అది చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. దాన్ని అయితే నాటుకోడి కదా, కుక్కర్లో అయితే విజిల్ పెట్టుకోవాలి, లేదంటే ఉడకదు. దాంట్లో ఎగ్స్ అవి ఉన్నాయని చెప్పి సపరేట్గా ఇస్తే వాటిని కూడా పక్కన బాయిల్ చేస్తున్నాను, ఆఫ్టర్నూన్ ఫ్రై చేద్దాంలే అని. ఇది మార్నింగ్ టిఫిన్ సెక్షన్లో మాత్రమే. ఇంకా నిన్న బోండా చేశాను కదా, నిన్న వ్లాగ్ పెట్టాను, అందులో చూపించాను. ఇంకా కొంచెం పిండి ఉంటే కొన్ని బోండాలు అయితే వేసాను. మా వారు చికెన్లోకి తింటూ ఉంటారు బోండా, మరి ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందంట. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఈ కర్రీ ప్రాసెస్ అంతా ఏం చూపించలేదు. నీట్గా అయితే కర్రీ అయితే చేసేసాను. నేనేమో దోశ చట్నీ తింటున్నాను, వాళ్ళకి మాత్రం టిఫిన్ అయితే పెట్టించేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ మార్నింగ్ కర్రీ చేశాను కదా, అది ఎలాగో కొంచెం ఉంది, ఇంకా కొంచెం ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి రైసు ఒక పక్క రసం పెడదామని టమోటాలు అయితే పెట్టేశాను. ఇంకా ఇన్ని చేసినప్పుడు గిన్నెలు ఉంటాయిగా మన కోసం ఎవ్వరు ఎదురు చూసినా చూడకపోయినా షింకులో గిన్నెలు, వాషింగ్ మిషన్లో బట్టలు మన కోసం అయితే ఎదురు చూస్తూనే ఉంటాయి. మీరేమంటారో కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చూసేవా. ఇంకైతే డైలీ ఇలా మేగడ తీసి పెట్టుకుంటూ ఉంటాను. ఆవు ఇది గ్రీన్గా ఉంది, సారీ ఎల్లోగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే ఆవు పాలు మేగడండి, అందుకోసమని అట్లా ఉంది చూడ్డానికి ఎల్లోగా. దాన్ని అయితే తీసుకుంటూ ఉంటాం కదా, దాంట్లో ఊరికే మనము డైలీ తీసి పెట్టుకొని కొంచెం పెరిగేసుకున్నామంటే మనకైతే కమ్మగా అయితే వచ్చేస్తుంది. ఇంకా జిలికేది ఉంటుంది కదా కవ్వం, దాన్ని తీసుకొని బాగా చేత్తో ఇలా ఇలా అన్నా సరే మనకైతే మీగడైతే చాలా బాగా వస్తుందండి. మిక్సీకి వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. నేను ఎప్పుడు వేయను మిక్సీకి, ఎప్పుడు ఇలాగే నెయ్యి చేసుకుంటాను. అది చేసే లోపల ఈ లోపల అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా రసంకు కూడా టమోటాలు ఉడికిపోయాయి. కొంచెం చింతపండు అయితే వేసి పక్కన పెట్టేసి ఈ లోపల నెయ్యి అయితే పెట్టాను. నెయ్యి కరిగే లోపల గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను, ఇంకా టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పి. ఇంకా ఈ గిన్నెలు మొత్తం కడిగి షింకు కడిగేసరికి మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా మంచి కలర్ అయితే వచ్చింది. అసలు నిజంగా ఎంత స్మెల్ వచ్చిందో, ఇల్లంతా గుమాలిచ్చింది నెయ్యి అయితే. తర్వాత రసం కూడా పెట్టేశాను. ఇంకా రసం ఎప్పుడు కూడా ఇలా పొంగులు వస్తూ ఉన్నప్పుడు ఆపేసామంటే టేస్ట్ అయితే నిజంగా అద్దరిపోతుందండి. ఈసారి తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఇంకా పొద్దున గుడ్లు ఉడకపెట్టి పక్కన పెట్టాను కదా, దాంతోపాటు కొన్ని చికెన్ ముక్కలు కూడా కలిపి ఫ్రై అయితే చేసేసాను, రసము చికెన్ ఫ్రై. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఎప్పుడు కూడా మా ఇంట్లో సండే మార్నింగ్ టిఫిన్ కొంచెం హెవీగా ఉంటే చాలు, ఆఫ్టర్నూన్ రసంతో అయినా తినేస్తారు. మీలో కూడా ఎవరైనా ఇలాగే ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. టిఫిన్ మాత్రం మంచిగా ఉండాలి. ఇంకా మార్నింగ్ నుంచి 3 టైమ్స్ ఏమో వేసాను బట్టలు అయితే, అవన్నీ క్లీన్ చేసుకొని బెడ్ల పైన బెడ్షీట్స్ అన్నీ వేసేసాను. ఇంకా స్టార్ట్ చేస్తారు కదా, వేసిన రోజు మాత్రం అది బెడ్షీట్ లాగా ఉంటుందండి. నెక్స్ట్ అయితే అస్సలు ఇంకా చూడలేము. మీలో కూడా ఇంతేనా?